శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము నుండి ఈవేళ మనం 21వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. కార్యక కరణ కర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుషః సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. భగవానుడు చెబుతూ ఉన్నాడు, అర్జున, కార్యకారణములను కలుగజేయుట ఎందు ప్రకృతి హేతువనియు, సుఖ దుఃఖముల ననుభవించుట ఎందు పురుషుడే హేతువనియు చెప్పబడుతున్నది. కార్యమనగా శరీరము, కారణమనగా ఇంద్రియ మనోబుద్ధి అహంకారములు, పంచభూతములు, శబ్దాది విషయములు, వీని అన్నింటినీ కలుగజేయునది హేతువు అనగా ప్రకృతి. ప్రకృతి జడమైనది కావున సుఖ దుఃఖములను అనుభవింపలేదు. పురుషుడు చిద్రూపుడు, అసంగుడు కావున అతనికి సుఖ దుఃఖ భోక్తృత్వముండజాలదు. అయినను ప్రకృతి యొక్క సంయోగముచే ఆయా సుఖ దుఃఖాదులను పురుషుడు అనుభవించునట్లు తోచుచున్నాడు. అంతేయే కాని వాస్తవముగా అతనికి కర్తృత్వ భోక్తృత్వాదులు లెభియును లేవు అని ఇక్కడ మనకు తెలియబడుతున్నది. ప్రకృతి జడము అంటూ ఉన్నాడు ఇక్కడ. ఈ కనపడే ప్రపంచము నిన్ను ఏమీ చేయలేక ఉన్నది. అనగా జ్ఞానివై నిత్యము అంతర్ముఖుడువై ధ్యాన నిష్టలో ఉన్నటువంటి వాడిని మనం చూశాం. అటువంటి మహనీయులను తపస్సు భంగము చేయడానికి ఇంద్రలోకములో ఉన్నటువంటి రంభ, ఊర్వశి, మేనకాదులు వచ్చినప్పటికీ కూడా వారి తపస్సుకు భంగము కలగలేదు. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రళయములు ఎదురైనప్పటికీ కూడా వాళ్ళ తపస్సు భంగము కాలేదు. ఇటువంటి మహనీయులు మన యొక్క హైందవ సాంప్రదాయంలో ఎంతో మంది ఉన్నారు. అది మనకు ప్రత్యక్షంగా తెలిసినటువంటి విషయం. ఇక అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు, గాఢ నిద్రలో ఉన్నప్పుడు, గాఢమైనటువంటి నిద్రలో ఉన్నప్పుడు ఈ ప్రపంచము నీకేమైనా గోచరింపబడినదా? ఆ ప్రపంచము నిన్నేమైనా చేయగలిగినదా? నీకు ప్రపంచముకు ఏ సంబంధము ఉన్నదా? ఏ సంబంధము లేదు. ఎప్పుడైతే ఈ జడమైనటువంటి శరీరాన్ని ఇంద్రియములు యొక్క ప్రేరణ శక్తిచే మనస్సు శబ్ద స్పర్శాది రూపరసగంధములతో మమేకమై ఈ ప్రపంచం ఉన్నట్టుగా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సుఖములను భోగములను అనుభవించినట్టుగా ఇక్కడ భ్రమ చెందుతున్నావే కానీ నిజానికి ఈ సుఖములు అనుభవిస్తున్న వస్తువు ఏమిటి నీలో? ఈ శరీరమా? ఈ శరీరమే సుఖములు అనుభవిస్తూ ఉంటే ఈ శరీరములో ఉన్నటువంటి చైతన్యము లేకోకుండా పోయినప్పుడు ఈ శరీరము సుఖము అనుభవిస్తూ ఉన్నదా? మరి ఈ శరీరము సుఖము అనుభవించలేదు, శరీరములో ఉన్నటువంటి చైతన్యమే సుఖములను అనుభవిస్తూ ఉన్నది అంటే ఈ శరీరమునకే నీకు సుఖము ఉన్నట్టు తోస్తూ ఉన్నదే గాని నీ శరీరమునకు దెబ్బ తగిలినప్పుడు కానీ, నీ చెవికి వినకెడి వచ్చినప్పుడు కానీ, నీ ముక్కుకు సుగంధము వచ్చినప్పుడు కానీ, నీ దృష్టికి దృశ్యము కనపడినప్పుడు కానీ ఈ శరీరము ద్వారా నీవు తెలియబడుతున్నావే గాని ఆ చైతన్యమే అనుభవించినట్టుగాను లేదు. కావున ఇక్కడ చైతన్య శరీరము రెండు ఉన్నప్పుడు మాత్రమే నీకు ఇది తోయబడుతూ ఉన్నది. నిజమైనటువంటి జ్ఞాని గురుముఖత విచారించి ఈ రెండిటిని కూడా ఆవరణ రహితపరుచుకున్నటువంటి వాడికి ఇది అంతా కూడా మిథ్యానే, ఏమీ లేదు అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. ఇక ప్రకృతి యొక్క గుణములతోటి కలయికయే జీవుని జన్మకు హేతువని భగవానుడు చెబుతూ ఉన్నాడు. 22వ శ్లోకమున రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.